గోపనపల్లికి సంబంధించిన ఏది భూమిలో బిగ్ పాగా, ఉద్యోగుల భూమిలో బిగ్ పాగా. గోపనపల్లి తొమ్మిది వేల కోట్ల భూదందాలో కీలక మలుపు. భాగ్యనగర్ టీఎన్జీఓ లేఅవుట్లలో రెండు కంటైనర్లు ప్రత్యక్షం. సర్వే నెంబర్ ముప్పై ఆరులోని ఉద్యోగుల భూమిలోకి చెరబాట్లు. భూమి తమదేనంటూ పనులు మొదలుపెట్టిన ప్రైవేట్ వ్యక్తులు. డయల్ హండ్రెడ్కు కాల్ చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు. రెవెన్యూ శాఖ క్లియరెన్స్ తర్వాతే భూమిలోకి రావాలని సూచన. తొంభై ఎకరాలను కబలించేందుకు పథకం ప్రకారం అడుగులు. బిగ్ భూదందాపై ప్రత్యేకమైన వాస్తవం. నేనేమని చెప్తున్నా అంటే భాగ్యనగర్ టీఎన్జీఓ భూములలో సర్వే నెంబర్ ముప్పై ఆరులో రాత్రికి రాత్రి వెలిసిన కంటైనర్ చాంబర్స్ అని మీరు అంటున్నారు. మీరు ఈ కంటైనర్ చాంబర్సే అంటున్నారు. దాని వెనుక ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఏ మంత్రి ఉన్నాడు, లేకపోతే ఎవరున్నారు, దాని వెనుక దాని వెనుక ఎవరెవరు ఉన్నారు అనేది మూలాలు. ఇప్పుడు ఏది మా వెనుక ఉరకబడతారు, ఊకే రంజిత్ని తీసుకుపోవాలి, అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, లోపల ఏమవుతుందో ఏడాది ఉంటే కావచ్చు, మళ్ళీ రానా ఏడికి పోతా, చంపేస్తారా ఏంది? చంపితే ఈ ఒక్క గొంతుక అయిపోతుందా? వందలాది గొంతుకలు పుడతాయి. ఏమైపోతుంది? ఒక వ్యక్తిని ఇబ్బంది పెడితే వందలాది మంది వస్తారు. కాలం అనేది ప్రతిదానికి సమాధానం ఉంటుంది. దీని వెనక బడా బడా నేతలున్నారా నాయన. ఇది మీరు బైక్ కనబడేది వీళ్ళని పాపం వీళ్ళని ఎందుకు బదనాం చేయాలి? ఈ కారులో ఈ స్కూటీ వాళ్ళు ఇవి ఈ భూమి కబ్జా చేసేటోళ్ళు ఇగో ఈ కార్లలో వస్తారా, ఈ చిన్న చిన్న ఐదారు లక్షల కార్లలో వస్తారా? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఏది ఈ స్కూటీలలో వస్తారు, ఇజ్జత్ పోతుంది మనది. చెప్పుకోవడానికనే సిగ్గు అనిపించాలి మనకు. నేనేమంటున్నానంటే ఇళ్ళ చాలా పెద్ద పెద్ద తలకాయలనే అంటున్నా, ఇది మామూలు తలకాయ లేదు. నాకు తెలిసి ముఖ్యమంత్రి కోటరీ నుండి నడుస్తున్నది అనేది నాకు విశ్వసనీయ వర్గాల సమాచారం. మీరు తెరమిందు చూసే ఈ భూమిని కాదు. ఈరోజు మరి టీఎన్జిఓలకు సంబంధించిన భూములు ఉన్నాయి కదా, మరి వాళ్ళు ఎందుకు వత్తలేరు అనేది కూడా నాకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. చూడుర్రి ఒకసారి. ఇండ్ల స్థలాల కోసం కేటాయించిన భూములను హస్తగతం చేసుకునేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. తెర వెనుక ప్రభుత్వ పెద్దల అండదండలతో ప్రైవేటు ఉద్యోగులు భూములలో నేరుగా పాగా వేస్తున్నారు. బసవతారక్ నగర్లోని నిరుపేదలను తరిమి కొట్టేందుకు యత్నించిన వాళ్ళు ఇప్పుడు భాగ్యనగర్ టీఎన్జీఓ భూములలో దిగారు. భూములను డి నర్సింగరావు తమకు అమ్మాడంటూ పనులు మొదలు పెట్టేందుకు సిద్ధమయ్యారు. రాత్రికి రాత్రే కంటైనర్లు దింపిలు. ఫోన్ ద్వారా వచ్చిన ఫిర్యాదుల మేరకు పోలీసులు ప్రస్తుతానికి పనులు నిలిపివేయించారు. కానీ కంటైనర్లు మాత్రం అక్కడే ఉన్నాయి. రికార్డుల పరంగా ఆ ప్రభుత్వానికి చెందిన భూములు అయినా ఏది రెవెన్యూ అధికారులు అటువైపు ఎవరు కూడా కన్నెత్తి చూడడం లేదు. మరోవైపు ప్రభుత్వ పెద్దలను నమ్మి ముప్పై రెండు ఎకరాలు వదులుకునేందుకు భాగ్యనగర్ టీఎన్జీఓ ఆ తీర్మానం చేస్తే చివరికి వారికి ఇస్తామన్న భూములలోనే పాగాయడం పెద్ద కథ అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల భూమి కథమైపోయింది. వీళ్ళు ఏమంటున్నారు? బినామీలతో అరాచకం, నిరుపేదల నీడ నీడను కూడా కురుస్తున్న రేవంత్ సర్కార్. బసవతారక్ నగర్ బస్తీవాసులకు అండగా ఉంటాం. మండలిలో బీఆర్ఎస్ పక్ష నేత మధుసూదనాచారి అధికారంలోకి వస్తే ఇండ్లను కట్టిస్తామంటూ కట్టిస్తామన్న రేవంత్ రెడ్డి ఉన్న గుడిసెలను ఇప్పుడు ఎసరు పెట్టిండంటూ కూడా దాసోజు చెప్పిన అంశం. నేనేమంటున్నానంటే మీరు ఇక్కడ కనబడుతున్న గోపనపల్లికి సంబంధించిన తొమ్మిది వేల కోట్లకు సంబంధించిన భూదందాలో ఈ షిఫ్ట్ కార్లేసో లేకపోతే ఈ హోండా హోండాకు సంబంధించిన ఈ కార్లు వేసుకొచ్చిన వాళ్ళు కాదు, దీంట్లో బడా బడా నేతలను జర పైలంగా కూడా మీరు ఆలోచించమని నేను చెప్తున్నా. ఇక దీని వెనుక పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు. మీరు అనవసరంగా వాళ్ళను ఏదో ఉత్తుత్తుగానే అనుకోకూర్రి, దాని వెనుక చాలా పెద్ద కథలే నడుస్తాను. రైట్.